డోర్ ఎప్పుడు ఓపెన్ చేసి ఉంటుంది, ఈసారి అంటే లాక్ చేసినట్టుంది.
రే వెళ్ళిపోయిందేమోరా.
డోర్ తొయ్యిరా బేవర్స్.
నిన్ను మాత్రం కరెక్ట్గా తిట్టిందిరా.
ఏంటి నన్నంత కొత్తగా చూస్తున్నారు? అంత బాగున్నానా?
మీకేంటి మేడం, సూపర్.
ఆహా, అయితే ఈరోజు ఫస్ట్ నువ్వే. ఏంటి ఈరోజు అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు?
అదేం లేదు మేడం, త్వరలో కాలేజీలు ఓపెన్ చేస్తారు కదా, ఇంచక్కే వెళ్ళి చదువుకుంటాం.
అవునా? ఏంటి మీరు చక్కగా చదువుకుంటారా? కనిపించే అమ్మాయిల్ని ఎప్పుడెప్పుడు లైన్లో పెట్టాలా అని ఆలోచిస్తారు మీరు. ఈ మాట మీ అమ్మ నాన్నకి చెప్పండి, నాకు కాదు.
మేడం త్వరగా ఇంటికి వెళ్ళాలి, జిమ్కి టైం అవుతుంది.
జిమ్మా నువ్వా? నేను ముందే చెప్పాను కదా, మీ ప్రతి మూమెంట్ నాకు తెలుస్తుందని. వాడు రాని వాడికి లేవకుండా చేస్తా.
ఏం లేకుండా చేస్తారు మేడం?
అది మీకు చెప్పాల్సిన అవసరం లేదు. అదేంటో మీ మాంత్రికుడికే చెప్తా. ఈలోపు సింగిల్ వేసుకుందాం. ఎవరైనా రెడీగా ఉండండి.
అరే త్రిపుల్ ఎక్స్ మాంత్రికుడి గురించి దీనికి తెలిసిపోయినట్టుందిరా. ఇప్పుడు కనుక వాడు వస్తే వాడికి చుక్కలు చూపిస్తుందిరా. వాడిని ఎలారా కాపాడేది?
బాయ్స్, నేను వచ్చేసా.
ఏం టైమింగ్ సార్ మీది?
చెప్పాను కదరా టైంకి వస్తానని. ఎక్కడ్రా కామపిచాచి? రమ్మను రమ్మను. మాంత్రికుడు, ఆ మాంత్రికుడురా.
అంత అరవాల్సిన పని లేదు సార్, ఎవరెంటరైనా దానికి ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. ఈ పాటికి వినే ఉంటుంది, జస్ట్ ల్యాండ్ అవుతుంది.
ఏయ్, రింగులోకి దిగిన తర్వాత బొంగుగాళ్ళగా ఎదురు చూడండి రా. మాంత్రికుడు రమ్మన్రా కామపిచాచిని, రమ్మను. ఒసేయ్ కామపిచాచి, నువ్వు వస్తావా నన్ను రమ్మంటావా? లేకపోతే నేను వచ్చాననుకో, నేను వచ్చాననుకో, నేను వచ్చాననుకో.
బొంబోళ జంబా. ఆహా, పిచ్చెక్కిచ్చే పర్సనాలిటీ, బ్యూటిఫుల్, మిల్క్ వైట్. నాకు కావాల్సిన కామపిచాచి ఇన్నాళ్ళకు దొరికిందిరా. నీకు కావాల్సింది నా దగ్గర ఉంది.